ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి హైఫా పట్టణము చాలా ప్రత్యేకమైనది. ఎందుకనగా ఏలియా నివసించిన కర్మేలు కొండపై సముద్రమును ఆనుకొని కట్టబడినది ఈ పట్టణము. సముద్రము ఇక్కడ యు ఆకారంలో ఉన్నందున ఓడలకు ఒక స్వాభావికముగా రేవుగా ఉంటుంది. ఇందు నిమిత్తమై వ్యాపారపు కేంద్రమై సుమారు మూడు లక్షల కంటే ఎక్కువ జనాభా కలిగి దేశంలో ఉన్న పట్టణములలో మూడవ స్థానంలో ఉన్నది. అలాగే ఇజ్రాయేలు దేశం ఆసియా, ఐరోపా, ఆఫ్రికా ఈ మూడు ఖండములను కలిపే ప్రాంతమున ఉన్నది. యూదులు ఎక్కువ తెలివి కలిగిన వారు. ప్రపంచంలో సుమారు సగభాగాన్ని తన కమ్యూనిజంసే ఆకర్షించగలిగిన కార్ల్ మార్క్స్ గారు ఈ దేశ సంతతికి చెందిన యూదుడే. ఈ కమ్యూనిస్టులు నాస్తికులు కాగా ప్రపంచంలోని మిగిలిన సగభాగంలో ఎక్కువ మంది ఇంచుమించుగా క్రైస్తవమునకు ముప్పై మూడు శాతంగా, మహమ్మదీయ మతమునకు పదిహేడు శాతం చెందినవారు. అందువలన ఈ దేశం అతి చిన్నదైనను ప్రపంచమంతటిలో ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. ఆమెన్. క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరంలో ఈ దేశమునందు నివసించిన అబ్రహాము కాలమునకు చెందిన షాలేము రాజైన మెల్కీసెదెకు ఆదికాండం పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మొదటిగా మనకు పరిచయం అవుతాడు. తదుపరి ఈ దేశంలో నివసించిన అన్యులైన కానానీయుల రాజులను వెళ్ళగొట్టి యెహోషువ గ్రంథము పన్నెండవ అధ్యాయంలో వ్రాయబడినట్లు దేవుడు ఇజ్రాయేలీలను ఐగుప్తు నుండి రప్పించి ఈ దేశమును అప్పగించాడు. అప్పటి నుండి నేటి వరకు సుమారు ముప్పై దేశముల వారు ఇజ్రాయేలును తమ ఆధీనంలో ఉంచుకొని పరిపాలించిరి. నలభై పర్యాయములు జరిగిన యుద్ధముల కారణంగా ఇజ్రాయేలు దేశము, యెరూషలేము పట్టణములు ఎంతో దెబ్బతిన్నవి. కాబట్టి మీరు ఇజ్రాయేలు దేశము వెళ్ళినప్పుడు హైఫా పట్టణములో మీరు సందర్శిస్తే దాని యొక్క చరిత్ర ఈ విధంగా ఉంటున్నది. గలిలియలోని నజరేతు యెరూషలేమునకు ఉత్తర దిక్కున ఎనభై ఎనిమిది మైళ్ళ దూరమున ఉంటుంది. యోహాను సువార్త ఒకటి నలభై ఆరులో నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని ఉన్నది.
ఒకప్పటి చిన్న గ్రామమైన నజరేతులో వడ్రంగి పనివాడైన యోసేపు ప్రదానం చేయబడిన తన భార్యతో నివసించువాడు. యోసేపు మరియల సొంత ఊరు బెత్లెహేము. కానీ హేరోదు రాజు నజరేతు సమీపమున సిప్పోరి అను పట్టణమును కట్టించుచున్నందున వడ్రంగి పనితో జీవనము చేయుటకు యోసేపు అక్కడికి వెళ్ళాడు. యోసేపు మరియ యోసేపు మరియ అక్కడ ఉండగా గాబ్రియేలు దూత పరిశుద్ధాత్మ వలన మరియ గర్భము ధరించినదన్న సంగతి యోసేపునకు తెలిపెను. యేసు జన్మించిన దినాలలో నజరేతు జనాభా నాలుగు వందలు మాత్రమే. ఈ గ్రామంలో యేసు నివసించిన ఇల్లు మానవ నివాసమునకు యోగ్యమైనది కాదేమో అని అనిపిస్తుంది. లూకా నాలుగో అధ్యాయం యెషయా గ్రంథపు చుట్టను తెరిచి చదివిన సమాజ మందిరము ఈ గ్రామంలోనే కలదు. నేడు ఈ పట్టణంలో డెబ్బై వేల మంది కంటే ఎక్కువ జనాభా ఉన్నారు. అందరూ అరబ్బులే, యూదులు లేరు. సగము మహమ్మదీయులు, సగము అరబ్బు క్రైస్తవులు. ఇజ్రాయేలు దేశమంతటిలో ఎక్కువ మంది క్రైస్తవులు కలిగిన పట్టణంగా పేరు పొందినది. నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అన్న ప్రశ్నకు నజరేతులో నివసించిన యేసు మంచివారు. నేడు ఆ పట్టణము అనేక మంది అరబ్బు క్రైస్తవులు నివసించు పట్టణముగా ఉన్నది. ఆమేన్. గలిలయలోని కపెర్నహూము యెరూషలేమునకు ఉత్తర దిక్కున తొంభై నాలుగు మైళ్ళ దూరంలో ఉన్నది. యేసు పుట్టినది యూదా దేశములోని బెత్లెహేములో అయితే ముప్పది ఏండ్ల వయస్సు వరకు పెరిగినది గలిలయ దేశములోని నజరేతులో. కపెర్నహూము పట్టణము గలిలయ సముద్ర తీరము నుండి ప్రభువైన యేసు మూడున్నర సంవత్సరములు సేవ చేసిన దినములలో నివసించిన పట్టణముగా ఉన్నది. అందుచేత మత్తయి తొమ్మిది ఒకటిలో ఈ పట్టణము తన పట్టణము అని పిలువబడింది. ఈ పట్టణములోనే యేసు పేతురు ఇంటిలో ప్రవేశించెనని చూడగలము. ఈ ఇంటిలోనే పేతురు అత్తను స్వస్థపరిచెను. ఈ ఇల్లు కూడా సామాన్యమైనదిగా ఉన్నది. ఈ చిన్న ఇంటిలో పేతురు తన భార్య ఆంద్రేయ వారి అత్త నివసించుట ఎంత ఆశ్చర్యముగానున్నది. కపెర్నహూములోనే శతాధిపతి దాసుని స్వస్థపరిచిన సంగతి మత్తయిలో మనం చూస్తాం. యేసు ఈ పట్టణంలోనే సుంకపు మెట్టు యొద్ద కూర్చుండి సుంకపు పనులు వసూలు చేస్తున్న మత్తాయిని శిష్యునిగా పిలిచెను. యేసు ఈ పట్టణంలోనే సమాజ మందిరపు అధికారియగు యాయీరు కుమార్తెను స్వస్థపరిచెను. పన్నెండేళ్ళ రక్తస్రావము కలిగిన స్త్రీని స్వస్థపరిచినది కూడా ఈ గ్రామంలోనే. ఈ గ్రామంలో నుండియే ఆయన ఓడ ఎక్కి గలిలయ సముద్రము దాటి గెరాసేనుల దేశము లేదా గదరేనీయుల దేశముకు వచ్చి సమాధులలో నివసించు దయ్యము పట్టిన వ్యక్తిని బాగు చేసెను. ఈ గెరాస లేదా గదర గ్రామము గ్రీకు వారిచే కట్టబడిన పట్టణమై దయ్యముల నివాస స్థలముగా ఉన్నది. తదుపరి ఈ గెరాసేను రోమీయులు దెకపోలి ప్రాంతంలో కలిపివేసిరి.
యొప్పే పట్టణము. యొప్పే పట్టణము ఇప్పుడు టెల్విన్ అని పిలువబడుచున్నది. యెరూషలేమునకు పడమర వైపు ముప్పై ఎనిమిది మైళ్ళ దూరమున మధ్యధరా సముద్రము ఒడ్డున ఉన్నది. ఇది సముద్రపు ఓడరేవు. ఈ యొప్పే పట్టణం పాత నిబంధనలో యోనా గ్రంథం ఒకటి మూడులో చెప్పబడినట్లు అప్పటి నుంచి ఇది ఒక ఓడరేవు. అపోస్తుల కార్యం తొమ్మిది ముప్పై ఆరులో తబుతా అను శిష్యురాలను పేతురు ఇక్కడ బ్రతికించెను. ఈ యొప్పే పట్టణంలో సీమోను అను చర్మకారుని ఇంట పేతురు ఉండగా సకల జంతువులను గూర్చిన దర్శనమును చూచెను. అన్యజనులకు రక్షణ ఉన్నదని యొప్పేలో ఉండగా పేతురుకు తెలుపబడెను. యొప్పే నుండి పేతురు కైసరయకు వెళ్ళి అన్యుడైన కొర్నేలును రక్షణలోకి నడిపించెను. యొప్పే ఓడరేవు ప్రాంతమున క్రీస్తు శకం పంతొమ్మిది వందల తొంభై నుండి కట్టబడిన పెద్ద పట్టణము నేడు ఎనిమిది లక్షల కంటే ఎక్కువ జనాభా కలిగి టెల్విన్ అని పిలువబడుచున్నది. ఇజ్రాయేలీలోని బెన్గురియన్ అను ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విమానాశ్రయము ఇక్కడనే కలదు. మనము ఇజ్రాయేల్ దేశం వెళ్ళినట్లయితే మనం మొట్టమొదటిగా చూసే పట్టణము ఈ యొప్పే పట్టణమే. ఎందుకనగా మన విమానము ఇక్కడనే ల్యాండ్ కాబోతుంది కాబట్టి ఈ పట్టణముల గురించి తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యత ఎంతైనా ఉన్నది. ఇజ్రాయేలు దేశంలో చూడవలసిన పట్టణములు మరియు స్థలములు. మొదటిగా టెల్విన్ పట్టణము, యెరూషలేము పట్టణము, హైఫా పట్టణము, బెత్లెహేము పట్టణము, బేతనియా, యెరికో పట్టణము, కపెర్నహూము, గలిలయలోని నజరేతు, గలిలయలోని కానా, బెత్సైదా. అలాగే మనము చూడవలసిన ప్రాముఖ్యమైన స్థలములు ఏదనగా గెత్సెమనే అనే ప్రభువు ప్రార్థించిన స్థలము, ఒలీవల కొండ, యేసు ప్రభువు ఆరోహణమైన స్థలము, యేసు ప్రభువు ప్రార్థించిన ఒలీవ చెట్టు, మృత సముద్రములో నీటిపై తేలుట, గలిలయ సముద్రము, అపవిత్రాత్మను వెళ్ళగొట్టిన కపెర్నహూములోని సమాజ మందిరము, కపెర్నహూము పట్టణము, యెరూషలేము దేవాలయం యొక్క ప్రాకారము పడమటి గోడ, యూదులు ఏడ్చుట, వెయిలింగ్ వాల్ అని పిలుస్తారు. ఆ తర్వాత యెరూషలేము మందిర దక్షిణ ప్రాకారము, సొలొమోను కాలం నాటి పునాది రాయిని మనం అక్కడ చూడగలుగుతాం. ఆ తర్వాత యేసు జీవితపు చివరి వారంలో యెరూషలేములోని ప్రవేశించిన బంగారు గుమ్మము, ప్రస్తుతము ఇది మూయబడి ఉన్నది. స్టెఫెను యెరూషలేములో యెరూషలేము పట్టణములో వెలుపల రాళ్ల చేత కొట్టబడి చనిపోయిన సింహపు గుమ్మమును మనం చూడగలుగుతాం. అలాగే ప్రభురాత్రి భోజనం చేసిన యెరూషలేము సీయోను కొండ పైనున్న మేడగది.
క్రీస్తు శకం పంతొమ్మిది వందల నలభై ఏడులో బైబిల్ భాగములో దొరికిన కుమరన్ గుహలు, గోల్గతా అనే కొండను మనం చూడాలి. మనం తరువాయి భాగంలో ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి మౌంటైన్స్ అనగా కొండల గురించి, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు దేవుడు మనందరినీ దీవించి తన కాపుదలలో భద్రపరచునుగాక.